అందరికీ నమస్కారం ఇప్పుడే సోదరులు భరత్ చెప్పినట్టుగా ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా ఉన్న విశాఖపట్నానికి సంబంధించి పార్లమెంటు అభ్యర్థిగా భరత్ని డిక్లేర్ చేయటం మీ అందరూ కూడా తెలుసు లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో కూడా టెక్నికల్గా తను ఓడిపోయాడు తప్ప అదర్వైజ్ మామూలుగా అయితే తను గెలిచినట్లకే ఈసారి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో హైయెస్ట్ మెజారిటీతో ఫస్ట్ కలిసే సీటు విశాఖపట్నం పార్లమెంట్ అని చెప్పని ఈ సందర్భంగా మన చేసుకుంటూ ఎందుకంటే మొన్న వైఎస్ఆర్ పార్టీ వేవు ప్రపంచంలో కూడా తను ఓడిపోయింది కేవలం మూడు వేలు నాలుగు వేల మధ్య అంటే అది మీ అందరూ కూడా తెలుసు రీజన్ ఏంటనేది వేరే ఇంకొక క్యాండిడేట్ ఉండటం వల్ల కొంత క్రాస్ ఓటింగ్ కూడా కాన్స్ట్యూషన్ అవడంలో అయిపోయింది మరి ఈరోజు ప్రభుత్వం పట్ల నూటికి నూరు శాతం అన్ని వర్గాలు అటు ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు కానీ ఎంప్లాయీస్ కానీ బిజినెస్ పీపుల్ కానీ ఆ వర్గం ఈ కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం పట్ల ఒక తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారు ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా ఈ ప్రభుత్వానికి బై చెప్పాలని ప్రజలు చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు దానికి తోడు ఈరోజు జనసేన కూడా కలవటం అలాగే దాంతోపాటు ఈరోజు భారతదేశంలోని ఒక బలమైన శక్తిగా ఉన్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కలవటం ఈ మూడు పార్టీల కూటమి అందులో విశాఖపట్నం పార్లమెంట్లో చాలా చోట్ల ఈ కాంబినేషన్ కూడా సెట్ కాల ఇక్కడ లక్కీగా ఏంటంటే ఎంపీ తెలుగుదేశం పార్టీ ఉంటే ఒక ఎమ్మెల్యే జనసేన ఇంకొక ఎమ్మెల్యే భారతీయ జనతా పార్టీ అలాగే మిగతా ఐదు ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ అంటే మూడు పార్టీల కూటమి కూడా రిప్రజెంటేషన్ పార్లమెంట్ పరిధిలో ఉంది అందరం కూడా భారీ బజెట్తో కలవాలి భరత్ నాయకత్వంలో ఈ విశాఖ అనేది ఒక మోడల్ సిటీగా మోడల్ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీగా కావాలని తప్పకుండా అది జరుగుతుంది ముఖ్యంగా మీ అందరి ఆశీస్సులు కూడా ఉండాలి విశాఖ అనేది మన ఫ్యూచర్ ఇది అటువంటి విశాఖపట్నంలో ఖచ్చితంగా ఒక ఉన్న మనిషి ఎంపీ కావాలి ఎందుకంటే ఒక విజన్ ఉండాలి ప్రత్యేకించి విశాఖపట్నం పట్ల ఒక అవగాహన ఉండాలి మరి అన్ని రకాలుగా చదువుకున్నవాడు మళ్ళీ అన్ని రకాల యోగ్యతను వాడు తప్పకుండా మంచి భారీ మెజార్టీతో భారత్తో గెలుస్తారని గెలవాలని మనస్ఫూర్తిగా చేసుకుంటూ తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండటం కోసం ఇక్కడ ఒక మంచి విశాలమైన ఆఫీస్ కూడా ఈరోజు స్టార్ట్ చేసుకోవటం చాలా సంతోషం విష్యూ ఆల్ ద బెస్ట్ భరత్ మంచి భారీ మెజార్ట్తో గెలవాలని మనస్ఫృతిగా కోరుకుంటా ఉన్నాను